కాంగ్రెస్ వాళ్ళం మేం, ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం, తెగ దమ్మున్నోళ్ళం. హస్తం మానేస్తామంటాం, అడ్డే వస్తే అంటే చూస్తాం, పార్టీ కోసం ప్రాణాలిస్తాం, పగోడొస్తే పందెం వస్తాం. కాంగ్రెస్ వాళ్ళం మేం, ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం, తెగ దమ్మున్నోళ్ళం.
తన బుద్ధి ఎరిగినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఇప్పటి వరకు కూడా ఎలాంటి అధికారం లేకున్నా కానీ నా కాంగ్రెస్ పార్టీ, నా కన్న తల్లి కాంగ్రెస్ పార్టీ అని ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఎదురైనా, ఎంతమంది పార్టీలో చూస్తున్నా కానీ నహి నహి నహి, మరి అప్పాల రఘుపతి అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే అప్పాల రఘుపతి అని ఒక గొప్ప సీనియర్ నాయకుడు, వేలాది మందికి ఆదర్శం. పార్టీలు మారుతున్న కోన్ కిస్కా వాళ్ళకు కూడా ఆదర్శం అప్పాల రఘుపతి. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఉన్నాడు. అప్పాల రఘుపతి అంటే ఈయనే. ఎందరో పార్టీలు మారారు అవకాశాల కోసం, కానీ పేదవాడైన అప్పాల రఘుపతి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఇలాంటి వారిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. అప్పాల రఘుపతి మన దగ్గర ఉన్నారు. చెప్పండి, ఎలా ఉంది హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ? మీరు మీ బుద్ధి కానీ మీరు ఇదే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. మీరు చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి, ఎలా ఉంది?
పార్టీలు అనేటివి ఉంటాయి, పోతాయి. కాకపోతే కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఎక్కడ ఎవరు ఏం కొట్టుకున్నా, డబ్బులు కొట్టుకున్నా గెలవదు. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తుంది.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో ఉంది?
నేను 60 ఏళ్ళ బట్టి నేను ఉన్నా కాంగ్రెస్ లో.
చూసారా, ఎందరో రాజకీయ నాయకులు ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో మారుతుందో తెలియదు. అవకాశం కోసం, బొక్కల కోసం, సుక్కల కోసం పార్టీలు మారే ఎంతో మంది ఉన్నారు. కానీ అప్పాల రఘుపతి అనే వ్యక్తి హుజురాబాద్ నుండి కాంగ్రెస్ పార్టీలో 60 సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఏ పదవులు ఆశించకుండా ఉన్నాడు. కానీ ఇలాంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి వ్యక్తికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ఇంత గొప్ప నాయకునికి ఖచ్చితంగా ఏదో ఒకటి నామినేటెడ్ పదవి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటది. మీరు ఓటర్లకు ఏం చెప్తున్నారు?
మేము కాంగ్రెస్ పార్టీకి మేము చేయి గుర్తుకు ఓటేయమని చెప్తున్నాం. ఇంటికి రెండు పార్టీలు ఏం చేయాలి? ఇంతవరకు 10 సంవత్సరాలు కాబట్టి ఏం చేసింది లేదు. మూడుతో కార్యకులు లేదు, దాటిపోతారు. కాంగ్రెస్ పార్టీ అన్ని చెప్పిన పథకాలన్నీ ఇప్పటి వరకు ఇచ్చేసిండు, ఇంకా కూడా ఇస్తారు. మాట తప్పని కాంగ్రెస్ పార్టీ.
మీరు అవకాశాలు మీకు రాలేదా? టీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని పార్టీలో రమ్మని మిమ్మల్ని పిలిచినా ఎందుకు మీరు పోలేదు?
నేను ఏ పార్టీ రాను, జాతీయ పార్టీ రా, నేను నెల్ల రాను, కండువా తీసేయమన్నా కూడా నేను తీసేయను, నువ్వు తీసేయను అని చెప్పిన. నాది కాంగ్రెస్ పార్టీ, నేను ఎవరు చెప్పినా రాను. డబ్బుల కాసాపడ, మందు కాసాపడ, దేని కాసాపడటం కాదు. సంపాదన కూడా, సంపాదన కూడా తిరగలేదు నేను. నాకు ఎవరు రమ్మన్నా పోలేదు. నేను కాంగ్రెస్ పార్టీనే ఇప్పటి వరకు.
అంటే తెల్లారేటాలకు కొందరు ఏ పార్టీలో ఉన్నారో అనేది తెలియని పరిస్థితి ఉంది. పార్టీ మారిన వాళ్ళకు క్లారిటీ ఉంటుందా? వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
వాడు పైసలు కమ్ము పెట్టి ఇటు పోతాడు, అటు పోతాడు, వానికి కాదు. పట్టుకొని నడిచిన వాళ్ళకే అధికారం ఉంటది, మాట్లాడే అధికారం ఉంటది. జనము రాదే కాంగ్రెస్ నాయకుడు వస్తాడు రాని అంటారు. కానీ వాడిని అంటారు కాబట్టి టీఆర్ఎస్ అంటారు, బీజేపీ అంటారు. అంటే అన్ని బట్టి అది నీళ్ళ బురద, అవి అది వచ్చారు పార్టీలు.
అంటే ప్రణవ్ బాబు ప్రభంజనం ఏమిటి ఇక్కడ? ఆయన ఎందుకు ఇంత ప్రజల్లో దూసుకెళ్ళాడు? ప్రతి గడప గడప ప్రతి వ్యక్తికి కూడా ప్రణవ్ బాబు అంటే తెలిసే పరిస్థితి నెలకొంది. ఇక్కడ కారణం ఏంటంటే ప్రణవ్ బాబు ఏమైనా మాయ చేస్తున్నాడా?
ఆయన లేదు, ఆయన ఇంటింటి కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లు పడ్డాయి. ఆయన తిరిగిన ఆయన ఓటు కూడా తిరగలే, ఇప్పుడు తిరుగుతుంది. ఆయన ఇంటింటికి తిరుగుతుండు. ప్రతి రోజు ప్రతి వాడ ప్రతి ఇంటికి ఖచ్చితంగా పోతుండు. అమ్మ కాంగ్రెస్ పార్టీకి వేయమని చెప్తుండు. ఆయన నిలబడ్డప్పుడు కూడా తిరగలేదు, ఇప్పుడు మాత్రం తిరుగుతుండు. కాకపోతే ఆయన మెచ్చుకోవాల్సిందే. ఒకటేంటంటే ఎండ నీడ అనుకుంటుంది. ఆయన రాజకీయంలో బతికేమో కానీ మాకైతే గెలవకపోతే మాకైతే అందరం నేర్చినాం.
అంటే ఇప్పుడు మీ 60 ఏళ్ళ రాజకీయంలో ఇలాంటి వ్యక్తులు చూసారా? అప్పుడు సోదరు రాజేశ్వరరావు దొరలు చూసారు, మరి ఇప్పుడు మళ్ళీ అదే అడుగుజాడల్లో నడుస్తున్నారు కదా. ఇంత చిన్న వయసులో ఇంత పబ్లిక్ ఆకట్టుకునే వ్యక్తులు రాజకీయంలో మీరు ఎప్పుడైనా చూసి ఉంటారా?
ఇంకోటి వ్యక్తిని చూడలే. రాజేశ్వరరావు తర్వాత మనవాడే బరాబరి ఉన్నాడు. రాజేశ్వరరావు ఎట్లా చేసిండో ఈయన కూడా అంటే ఆ దానివల్ల నడుస్తుంది. కాకపోతే వేరే నాకు నడుస్తలేదు. టీఆర్ఎస్ అది కాదు, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆయన తిరిగితే మొన్న కాబట్టి గెలిచేటోడు. నేను అంతా బాధపడ్డాను, గెలవలేదు. ఓట్లు వేయలేదు, కాదు దొంగలు ఇల్లు అందరూ ఇళ్ళ కట్టి ఇళ్ళ దొంగ కట్టి ముడగొట్టిరు తప్ప కాంగ్రెస్ లో ఉన్నోడు మాత్రం ఎవరు పార్టీ మొత్తం తిరిగిండ్రు. వద్దనగా మా బలంగా తిరిగి కూడా ఓట్లు వేయించింది. అన్నిట్లా మేము కాంగ్రెస్ నిజమైన కాంగ్రెస్ వాళ్ళం కాబట్టి తిరిగి ఓట్లేదు.
అంటే మీరు చివరిగా ఓటర్లకు ఏం చెబుతున్నారు?
ఓటర్లకు ఏం చెప్తాను అంటే మా కాంగ్రెస్ గెలిస్తేనే మీకు అన్ని పనులు అవుతాయి, మీకు ఇండ్లు అవుతాయి, మీకు అన్ని ఏ సౌకర్యం కావాలన్నా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అది బట్టి చెప్తే తప్పించుకుంటాయి. 10 ఏళ్ళు కేసీఆర్ చేసిండు, ఎవరికి ఏమి ఇచ్చిండు, ఎవరికి ఏమి ఇవ్వలే. మాటల వరకే భూములు దున్నుకును, భూములు దున్నుకును, భూములు అమ్ముకోడు, ఇదే పని తప్ప భారత్ వస్తే చాలా ఎస్సీలో పెట్టిండు అంత తప్ప ఏం లేదు అన్నారు. అన్ని మాటల జారడి. కేసీఆర్ దొంగ మళ్ళీ బీజేపీ కూడా ఎవరికి ఏం చేయలేదు. మొదలు ఫస్ట్ గెలిచేటప్పుడు 15,000 తెస్తా అన్నారు. ఆ 15 లేవు, 10 పైసలు లేవు. అట్టి మాటలతోనే నడుపుతారు వాళ్ళు. టీఆర్ఎస్ బీజేపీ ఇది దండగా, ఇది ఈ పార్టీలు దండగా, ఈ రెండు పార్టీలు దండగా. దొంగలు అంటే దొంగలే వాళ్ళు.
మొన్న బోనవేంకలో కేసీఆర్ ఏమన్నా అంటే మా అభ్యర్థి భారీ మెజార్టీగా గెలవబోతున్నాడు అన్నాడు. మా ఇక్కడ మాకు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు కౌశిక్ రెడ్డి గారు అన్నారు, మీకు భారీ భారీ మెజార్టీగా గెలవబోతున్నాడు అన్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
అది వాళ్ళకు వాళ్ళ గుర్తు వాళ్ళకు చెప్పుకుంటారు కానీ వాళ్ళకి వేసే వాడు గతి లేడు. వాళ్ళకు పైసలు పెట్టి నిలబడరాక కూడా ఒక నిలవాలి. ఎంత లేరు, 1000 మంది మా దాంట్లో వచ్చారు. వాడినే వెళ్తారు, వాడిని ఎవరేస్తారు? వాడు చెప్పుకుంటుంది అంతే. అంతే తప్ప వాడిని ఓటేసుకోడు లేనే లేడు. తెలంగాణ మాత్రం ఓటేసుకోలేడు.
ఇది అప్పాల రఘుపతి అంటే సీనియర్ కాంగ్రెస్ నాయకుడు. దీన్ని మనము ఏ రకంగా సన్మానించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పాల రఘుపతిని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఇతనికి నామినేట్ పదవి ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ నా కన్న తల్లి అంటూ 60 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ, ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూనే నిస్వార్థంగా పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం ఏదైనా కృషి చేస్తున్న ఈ అప్పాల రఘుపతి ఖచ్చితంగా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి మంచి అవకాశం ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వీడియో జర్నలిస్ట్ మంద జగన్తో కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నుండి నమస్తే.